అంతకుముందు వైసీపీ విశాఖ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మండలిలో ప్రభుత్వంపై పలు ప్రశ్నలు సంధించారు. తమ ప్రభుత్వంలో తీసుకొచ్చిన దిశ చట్టాన్ని ఇప్పటి ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో అనేక ఘోరాలు జరుగుతున్నాయని కళ్యాణి ఆరోపించారు. తమ హయాంలో దిశ యాప్ ద్వారా అనేక మంది మహిళల్ని రక్షించామని, ఇప్పుడు రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆమె నిప్పులు చెరిగారు.
ఆ, ఇన్ని దారుణాలు రోజు వింటున్నాం కదా. ఆ, గతంలో గత ప్రభుత్వం దిశ యాప్ అని ఒకటి తీసుకొచ్చింది అధ్యక్ష. నిజంగా దిశ యాప్ ఉండేప్పుడైతే ఈ రాష్ట్రంలో మహిళలు చాలా ధైర్యంగా ఫీల్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అల్లరి పెట్టినా దిశ యాప్ ప్రెస్ చేస్తే S O S button S O S button press చేస్తే చక్కగా పోలీసులు కొన్ని నిమిషాల్లోనే వస్తారు అని చెప్పి చాలా ధైర్యం ఫీల్ అయ్యేవారు. దానికోసం అనేసి తొమ్మిది వందల పైగా టూ వీలర్ వెహికల్స్, అలాగే నూట అరవై పైగా ఫోర్ వీలర్ వెహికల్స్, అలాగే దిశ వ్యవస్థ కూడా జగనన్న తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఆ దిశ ఇప్పుడు ఆ దిశ యాప్ ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఒకవేళ కొనసాగిస్తే ఇప్పటికి ఎన్ని కేసులు ఈ దిశ యాప్ ద్వారా నమోదయ్యాయి అని అడుగుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే గతంలో దిశ యాప్ ద్వారా ముప్పై ఒక వేల ఆరు వందల ఏడు కాల్స్ ని పరిష్కరించారు అధ్యక్ష పోలీసులు, అది రికార్డెడ్ గా ఉంది. మరి ఇప్పుడు దిశ యాప్ అసలు కొనసాగిస్తున్నారా లేదా, లేకపోతే దానికి సమాంతర వ్యవస్థ ఏమైనా తీసుకు